Hi hello welcome back to Shivaansh collections. So ముందుగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో కొత్త కలెక్షన్, ఇప్పటివరకు మీరు ఎక్కడ చూడని కలెక్షన్ విస్కోస్ జార్జెట్ శారీస్లో చాలా వెరైటీస్ వచ్చినాయి. కాకపోతే ఇది మాత్రం కొత్త వెరైటీ, మనకు మంచి కలంకారీ ప్యాటర్న్లో బాడీ అయితే వచ్చేస్తుంది శారీ. అండ్ మనకి మంచి జెరీ విస్కోస్ జెరీ వీవింగ్ బార్డర్ వచ్చింది విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్. సూపర్ అంటే సూపర్ డిజైన్, చాలా అంటే చాలా బాగుంది. కొత్త డిజైన్, కొత్త వెరైటీ, సో మిస్ చేసుకోకండి. చాలా soft and falling fabric, colour combinations కూడా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. మీరు చూసుకున్నట్టయితే శారీ మొత్తం మనకి కలంకారీ ప్యాటర్న్లో డిజైన్ అయితే వచ్చేసింది, flowers creeper design. So sari price వచ్చేసి మనకు nine fifty rupees free shipping పడుతుంది. సూపర్ అంటే సూపర్, అల్టిమేట్గా ఉంటుంది. ఈ సమ్మర్ సీజన్కి అయితే చాలా అంటే చాలా ఈజీ టు వేర్ శారీస్ అని చెప్పొచ్చు. సో ఏ మీకు కావాలి అనుకొని ఇంట్రెస్టెడ్ నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీయండి, మీకు నచ్చిన శారీ అండ్ వాట్సాప్ నెంబర్కి షేర్ చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఈ శారీ అయితే చూసారా, అల్టిమేట్ అసలు లావెండర్కి బ్లాక్ కాంబినేషన్తో వచ్చేసింది. సూపర్ అంటే సూపర్. అండ్ అన్ని శారీస్ ఈ విధంగానే మంచి కలర్స్తో వచ్చేసినాయి. అండ్ పళ్ళు కూడా మంచి ఎలాబరేట్ చేశారు మనకి. చాలా అంటే చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు శారీస్. సో శారీ ఓవరాల్గా మనకైతే ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేసింది ఫ్లవర్స్ అండ్ క్రీపర్స్తో. సో సూపర్ అంటే సూపర్గా ఉంది. వి ప్యూ viscose georgette, soft viscose georgette. So ఇది ఇవాళ వీడియో.